రామాయణంలో ఒక అందమైన త్యాగం ఉంది. కాని అది పెద్దగా వినిపించదు. అది ఉర్మిళ, లక్ష్మణుడి భార్య చేసిన అద్భుత త్యాగం. అరణ్యవాసం ప్రారంభమైనప్పుడు రాముడు, సీతమ్మతో పాటు లక్ష్మణుడు కూడా అడవికి వెళ్ళాడు. అడవి అంటే రాక్షసులు, అరణ్యప్రాణులు, పగలూ రాత్రి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. అప్పుడు లక్ష్మణుడు ఒక ఘోర దీక్ష తీసుకున్నాడు. నేను, నా అన్నయ్య రాముడు, వదిన సీతమ్మ ఈ పద్నాలుగు సంవత్సరాలు ఒక్క క్షణం కూడా ప్రమాదంలో పడకూడదు. నేను ఈ పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోను. కాని మనిషి శరీరం నిద్రలేకుండా ఎలా నిలుస్తుంది? అది ప్రకృతి ధర్మం. లక్ష్మణుడు ఆలోచనలో పడ్డాడు. అదే సమయం ఒక రాత్రి సరస్వతీదేవి ప్రత్యక్షమై లక్ష్మణుడికి చెప్పింది, నువ్వు నిద్రలేకుండా జీవించాలంటే నీ నిద్రను ఎవరో స్వీకరించాలి అని. లక్ష్మణుడు దిగ్భ్రాంతి చెందాడు. ఆ భారమైన నిద్రను ఎవరు భరిస్తారు? అప్పుడు ముందుకు వచ్చింది ఉర్మిళ. ఉర్మిళ సరస్వతికి నమస్కరించి ఇలా చెప్పింది, నా భర్త ధర్మం కోసం, రామ సీతమ్మల సేవ కోసం ఆ నిద్రను నేనే స్వీకరిస్తాను. ఈ పద్నాలుగు సంవత్సరాలు నేను నిద్రపోతాను. కాని లక్ష్మణుడు మెలకువగా ఉండాలి. ఇది నా పత్నీధర్మం. అలా ఉర్మిళ పద్నాలుగు సంవత్సరాలు లోతైన నిద్రలోకి వెళ్ళిపోయింది. లక్ష్మణుడు మాత్రం పద్నాలుగేళ్లు మెలకువగా అరణ్యంలో ప్రతి అడుగు రామసీతమ్మలను కాపాడుతూ గడిపాడు. ఈ త్యాగాన్ని పురాణాల్లో పెద్దగా చెప్పరు. కాని నిజానికి లక్ష్మణుడి అప్రమత్తతకు మూలం ఉర్మిళ నిశ్శబ్ద త్యాగమే. అందుకే ఆమెను రామాయణపు మౌన వీరాంగన అని పిలుస్తారు. ఒక కనిపించని యోధురాలు ఉర్మిళ. త్యాగమంటే ఎప్పుడూ శబ్దం కాదు. కొన్ని త్యాగాలు నిశ్శబ్దంలోనే ప్రపంచాలను కాపాడుతాయి. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.